నమస్కారం సార్, మీ పేరు?
కారింగుల కమలాకర్, రాఘపురం గ్రామం,
రాఘవాపురం గ్రామం,
మోతే మండలం, సూర్యాపేట జిల్లా.
సూర్యాపేట జిల్లా. మీరు ఎన్ని ఎకరాలు వరి పంట పండిస్తున్నారు?
6 ఎకరాలు సార్.
ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారు సార్?
నేను ఒక 10 ఏళ్ళ నుంచి చేస్తున్నాను సార్.
10 సంవత్సరాలు చేస్తున్నారు. 6 ఎకరాలు మీరు రెగ్యులర్గా పండిస్తూ ఉంటారు.
రెగ్యులర్గా పనిచేస్తాను.
ఇంతకుముందు కలుపు మందులు కలుపు ఎక్కువగా ప్రాబ్లం ఉండేది సమస్యగా మీకు?
ఇంతకుముందు ఉండే సార్, మామూలుగా నెక్స్ట్ ఇయర్ కూడా ఉండే.
ఓకే.
2 సార్లు మామూలుగా అన్లోగాడ్ లాంటి అది వాడిన తర్వాత పైగా స్ప్రే చేసేది.
Last year
ఈసారి ఇది Ambit ఇది వాడటానికి తెచ్చుకున్నా సార్.
Ambit Ambit తెచ్చారా? తెచ్చుకున్నారు. ఓకే. ఎన్ని ఎకరాలకు వాడారు?
6 ఎకరాలు.
మొత్తం 6 ఎకరాలు చల్లారు.
6 ఎకరాలు చల్లేసి.
ఓకే. ఎకరానికి ఎంత మోతాదు వాడారు?
మోతాదు అంటే 4 కేజీలు సార్.
ఎకరానికి 4 కేజీలు చొప్పున 24 కేజీలు 6 ఎకరాలకు వేశారు.
24 కేజీలు.
ఇప్పుడు నాట్లు వేసిన తర్వాత ఎన్ని రోజులకు చల్లారు ఇది?
మూడో రోజు సార్.
మూడో రోజు.
మూడో రోజు
మూడో రోజు పక్కగా మూడో రోజు వేశారు. ఓకే. 4 కేజీలు చొప్పున 6 ఎకరాలకి.
6 ఎకరాలు.
ఇప్పుడు ఎన్ని రోజులు అయింది సార్ ఇది నాట్లు వేసేసి?
ఇప్పుడు 15 రోజులు అంటే 3 అంటే 12 రోజులు సార్.
అంటే నాట్లు వేసి 12 రోజులు అయిందా?
15 రోజులు అయింది.
15 రోజులు అయింది. ఓకే.
చల్లి 13 12 రోజులు అయింది.
అది 12 రోజులు.
3 రోజులు అయింది.
చల్లి 12 రోజులు అయింది, నాట్లు వేసి 15 రోజులు అయింది.
15 రోజులు అయింది.
ఏమైనా కలుపు కనిపిస్తుంది ఇప్పుడు మీకు వరి పొలంలో?
దాదాపు లేదు సార్, జీరో దాదాపు లేదు సార్.
దాదాపు లేదు. ఓకే. మీకు ఇంతకుముందు కలుపు మందులు వాడారు కదా, దానికి దీనికి బెటర్గా ఉందంటారా రిజల్ట్?
తేడాగా ఉన్నది. అవును, చాలా బెటర్ సార్. దీనివల్ల కనపడుతుంది కదా సార్ పైరు విషయంలో.
చాలా బెటర్గా ఉందా? ఓకే. పైరు విషయంలో ఒకసారి చూసామంటే క్లీన్గా ఉంది.
క్లీన్గా
ఇంతకుముందు మీరు వాడిన మందులతో అంత క్లీన్గా ఉండేది కాదు, కలుపు వచ్చేది.
లేదు. అవును, స్ప్రేయింగ్ రెండోసారి కూడా చేసుకునేవాళ్ళం.
మళ్ళీ పైన స్ప్రేయింగ్ చేసుకునే వాళ్ళ, మళ్ళీ రెండోసారి స్ప్రేయింగ్ చేయాల్సి వచ్చేది.
అవును అవును, ఖర్చు పెరిగింది వాస్తవానికి అయితే
సో ఖర్చు పెరిగేది. సో ఇది Ambit వాడడం వల్ల మీకు చాలా వరకు మీరు బెనిఫిట్ అయింది.
మేలుగానే ఉంది సార్, చాలా వరకు బెనిఫిట్ అవుతున్నది.
ఒకసారి ఫీల్డ్ చూద్దామండి. నీళ్ళు 5 రోజులు బాగా మెయింటైన్ చేశారు సార్,
నెంబర్ 1 చేసింది సార్. 4 మూలలుగా
4 మూలలుగా కంప్లీట్గా నీళ్ళు అయితే తగ్గకుండా చూసుకున్నారు, అందువల్ల రిజల్ట్ బాగా వచ్చింది.
తగ్గకుండా చూసుకున్నాం.
Thank you sir.